ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం
చోళనాడు దివ్యదేశాలలో వచ్చే నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశికాలలో ఆరవది తిరుప్పిరనగర్. స్వామి అప్పాంకుడత్తాన్ పెరుమాళ్, ఉత్సవమూర్తి అప్పాలరంగన్, తాయారు ఇందిరాదేవి నాచియార్, కమలవల్లి నాచియార్, ఉత్సవమూర్తి ఉత్సవ తాయారు మహాలక్ష్మి, విమానం ఇందిరా విమానం, తీర్థం ఇందిరా తీర్థం, పురాణం బ్రహ్మాండ పురాణం. కావేరీ నదీ తీరంలో కొలువైన ఈ ఆలయం స్వామి భుజంగ శయనంలో ఒక ఆపం పాత్రను పట్టుకుని భక్తులను అనుగ్రహించే ఈయన తిరుప్పిరనగర్ దివ్యదేశంలో కోవిలాది అనే గ్రామంలో అప్పాంకుడత్తాన్ పెరుమాళ్గా ప్రసిద్ధి చెందారు. ఇది పంచరంగ క్షేత్రాలలో ఒకటి. తిరుచి నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో అన్బిల్ సౌందరరాజ పెరుమాళ్ గుడికి వెళ్లే దారిలో ఈ ఈ కోవెల ఉంటుంది. పంచరంగ క్షేత్రాలు ఆదిరంగం శ్రీరంగపట్టణం కర్ణాటకలో, మధ్యరంగడు శ్రీరంగం తిరుచిలో, చతుర్థరంగం తిరుక్కుడాంతై సారంగపాణి ఆలయం కుంభకోణంలో, పంచరంగం తిరుఇంధలూర్ పరిమళ రంగనాథన్ మైలాడుతురైలో ఉంటాయి. నమ్మాళ్వారులు పరంధాముని ఆయన చివరి పాశురంతో అప్పాల రంగన్ను స్తుతించారు. ప్రపంచాన్ని నడిపించే అధికారిగా, యజమానిగా దర్శనమిచ్చి రాజ టీవీతో దర్పంగా భక్తులను అనుగ్రహిస్తారు ఈ స్వామి. నిజానికి ఆయనే మన యజమాని. తిరుమజిసై ఆళ్వారులు ప్రస్తుతించిన ఏడు శయన భంగిమలోని దివ్యదేశాలలో ఇది ఒకటి. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటలకు ఐదు లేదా ఆరు నుంచి పది అప్పాల వరకు స్వామికి నివేదిస్తారు. నమ్మాళ్వారులు, పెరియాళ్వారులు, తిరుమజిసై ఆళ్వారులు, తిరుమంగై ఆళ్వారులు ఈ నలుగురు స్వామికి పల్లాండు పాడిన చోటు. శయనభంగిమలో స్వామి ఎడమ చెయ్యి పైకి, మధ్య రెండు వేళ్లు చిన్నగా మూసి ఉంటాయి. శ్రీరంగంను వైష్ణవులు కోవెలను శ్రీరంగంగానే ప్రధానంగా భావిస్తారు. అడి అనగా మెట్లు. కోవెల శ్రీరంగం, అడి అంటే మెట్లు. కోవిల్ ఆడి తిరుప్పిరనగర్నే పూజిస్తారు. అప్పాల రంగనాథర్ శ్రీరంగ గుడి మెట్లను కొలిచినందున ఈ పేరు ఆయనకి వచ్చిందని ఈ ఆలయానికి కోవిల్ అడి అని, తిరుప్పిరనగర్ అని వైష్ణవులు పూజిస్తారు. స్థల పురాణం. ఒకప్పుడు ఉపమన్యు అనే రాజు ఉండేవాడు.
దూర్వాస
ఆయన మహామునిచే శపించబడ్డారు. ఆయన శాప విమోచనకై ప్రార్థించగా అప్పుడు దుర్వాస మహాముని ఆయనకు ప్రతిరోజు వెయ్యి మందికి అన్నదానం చేయమని చెప్పారు. ఆయన ఆజ్ఞను శిరసావహించి ప్రతిరోజు వెయ్యి మందికి అన్నదానం చేయసాగారు. కొన్ని రోజుల తర్వాత విష్ణుమూర్తి ఆయన శాప విమోచనం చేయాలని అనుకుంటారు. ఆ మరునాడు ఆయన చిన్న బాలుని వేషం ధరించి ఉపమన్యుని కోటకు వెళ్తారు. ఆ బాబు ఉపమన్యునితో ఆయనకు భోజనం పెట్టమని అడుగుతారు. అందరూ వచ్చేలోపు ముందుగా తనకు వడ్డించమని అడుగుతారు. ఉపమన్యు ఆశ్చర్యచకితుడై ఎక్కువ ఆకలిని చిన్నబాబు కలియుండ కలిగి ఉండకపోవచ్చని అనుకుంటారు. ఆ బాబు తనకు ఆపం కావాలని అడుగుతారు. ఒక పాత్రలో ఉపమన్యు ఆయనకు ఆపం తయారు చేస్తారు. వెంటనే బాబు ఆపం పాత్రను లాక్కొని పట్టుకొని విష్ణుమూర్తి అవతారం చూపి శయన భంగిమలో ఆదిశేషుని మీద పవళించి ఆపం పాత్రం పట్టుకున్న ఉపమన్యునికి శాప విమోచనం చేస్తారు. నమ్మాళ్వారులు వారికి ఒక వరం ఇచ్చారు స్వామి. ఎప్పుడూ ఆయన మదిలో నివసిస్తానని, వదిలి వెళ్ళనని చెప్తారు. నమ్మాళ్వారులు చెప్తారు, ఎవరైతే నిశ్చల భక్తితో ఆత్మను ఆయన పాదాల వద్ద సమర్పిస్తారో అప్పాకుడత్తాన్ పెరుమాళ్ శ్రీవైకుంఠంలో ఆయనకు సేవ చేసే భాగ్యాన్ని తప్పక కలిగిస్తారని చెప్తారు. ఒకసారి కమలవల్లి తాయారు పెరుమాళ్లను స్వర్గంలోని పారిజాతం కావాలని అడుగుతారు. అప్పుడు అప్పాకుడత్తాన్ పెరుమాళ్ ఇంద్రుణ్ణి అడుగుతారు. అమ్మవారికి పారిజాతం బహుమతిగా ఇవ్వాలని చెప్తారు. ఇంద్రుడు కోపంతో వజ్రాయుధాన్ని ప్రయోగించగా పెరుమాళ్ అతని వజ్రాయుధంతో పాటు ఆయన గర్వాన్ని కూడా నాశనం చేశారు. వజ్రాయుధాన్ని ఎడమ చేతి వేలు, మధ్య వేలు, ఉంగరం వేలుతో నొక్కి పట్టుకుని స్వామి ఆయన మదమణిచినందువల్ల స్వామి ఇదే భంగిమలో మనకి మూలమూర్తి అప్పాకుడత్తాన్ పెరుమాళ్ దర్శనమిస్తారు. ఎడమ చెయ్యి పైకి లేపి ఆ రెండు వజ్రాయుధాన్ని గట్టిగా నొక్కుతున్న భంగిమలో ఈ స్వామి ఎడమ చేయిని మనం దర్శించుకోవచ్చు. ఏడు శయన భంగిమలు గల దివ్య దేశాలలో ఈ క్షేత్రం ఒకటి, పంచరంగ క్షేత్రాలలో ఒకటి. కాబట్టి ఈ స్వామివారి దర్శనం వెళ్తుండగానే మెట్లెక్కి ఎంతో అందమైన దివ్యదేశం ఇది. వెళ్తూనే మెట్లెక్కి స్వామివారి రూపాన్ని ఎంత అందంగా స్వామి దర్శనమిచ్చే క్షేత్రాన్ని మీరు కూడా తప్పక దర్శించి మీ అనుభవాలని మాతో కూడా పంచుకోండి.
ఆపం పెట్టనంగానే చిన్న పాత్రలో స్పెషల్గా వడ్డించగానే ఆయన విష్ణుమూర్తి అవతారం దాల్చి ఆయన్ని కరుణిస్తాడనమాట. అందుకే స్వామికి ఇక్కడ మనం తిరుమలలో లడ్డు ఎలాగో ఇక్కడ ఆపం నైవేద్యం పెడతాడు. స్వామిని అప్పాల రంగనాథుడిగా కూడా పూజిస్తారు. పడుకున్న పెద్ద విగ్రహం, అసలు కళ్ళు సరిపోని చూడ్డానికి. ఇప్పుడు ఆషాఢ మాసం కదా, చక్కగా మొత్తం తైలాభిషేకం రాసి బ్రహ్మాండమైన దర్శనం అనమాట. పెద్ద రంగనాథ స్వామి విగ్రహం, పడుకున్న శయన భంగిమలున్న ఏడు రంగనాథ స్వామి గుళ్ళలో ఇది కూడా ఒకటనమాట. అద్భుతమైన మందిరము, ప్రాచీన మందిరము.
తిరుప్పిరాన్ తిరుప్పిరాన్ కోవెల్ పాకశాల అండి. బావి. అప్పట్లో ప్రతి గుళ్ళో బావులు మాత్రం భలే బాగున్నాయి. ఈ గుడి గర్భగుడిలో ఆ విశ్వక్సేనుల వారు, ఆంజనేయ స్వామి, ఆ తర్వాత ఆళ్వారులు, అమ్మవారు, ఇక్కడ బయటేమో పెద్ద గణపతి. చూసారా స్వామి ఎంత బాగున్నారో, కమలంలా. తండి గుడి తిరుప్పిరాన్ అప్పాల రంగనాథర్. తిరుప్పిరనగర్ అన్ని రెండు పక్క పక్కనే ఉన్నాయి గుళ్ళు కదండి. తిరు అన్బియల్. ఆళ్వార్ల సన్నిధి. పురాతన మందిరాలు, పెద్ద పెద్ద ప్రహరీ గోడలు, పెద్ద పెద్ద విష్ణునామాలు. అసలు
సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి, మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణాయ.